తిరుమల కొండతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్న కలియుగ దైవం శ్రీ వేంకటేశ్వర స్వామి వారి భక్తులందరినీ అపవిత్రం చేసిన ఘనత గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలకులకే దక్కుతుందని భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యుడు సోము వీర్రాజు, రాజమహేంద్రవరం రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తీవ్రంగా మండిపడ్డారు. స్థానిక క్వారీ మార్కెట్ వద్ద సోము వీర్రాజు మీడియాతో మాట్లాడుతూ తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేయటం వల్లనే వైసీపీకి కొమ్ములు కత్తిరించి పదకొండు సీట్లతో సర్ది పెట్టారని, అయినా ఆ పార్టీ అధినేత జగన్ వైఖరిలో మార్పు రావటం లేదని ఎద్దేవా చేశారు. మూడు వందల ఇరవై రూపాయలకు మార్కెట్లో దొరికే నెయ్యిని స్వామివారి ప్రసాదం తయారు చేయడానికి ఎలా వాడతారని ప్రశ్నించారు. నలభై శాతం ఓటింగ్ తమకు ఉందని విర్రవీగితే ప్రజలు సరైన బుద్ధి చెప్తారని అన్నారు. స్వామివారి అర్చనకు ఎక్కువ రేటుతో నెయ్యి కొని ప్రసాదాలకు తక్కువ రేటుకు నెయ్యి కొనటం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. మరొక సమావేశంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ తిరుమలను అపవిత్రం చేశారని జగన్ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. తిరుపతిలో విచ్చలవిడిగా ప్రవర్తించే స్వామివారి ప్రసాదం అన్నదానం విషయంలో కూడా అవినీతి అక్రమాలు చేసి కమిషన్లకు కక్కుర్తి పడిన వైసీపీ నాయకులపై విచారణ జరిపించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ఐదు సంవత్సరాలు అన్యాయం, అక్రమాలు, దోపిడీ, మత విశ్వాసాలను నష్టం చేశారు. లడ్డుల్లో జంతు కొవ్వు కలపడం ఏంటి? ఎంత దుర్మార్గమైన ఆలోచన. దాంట్లో కూడా కమిషన్ కోసం కక్కుతుపడి ఆఖరికి తిరుపతి పవిత్రతను కూడా నాశనం చేశారు. ఆ ప్రపంచంలోనే అత్యున్నత దేవస్థానం ఏదైనా ఉందంటే అది తిరుపతి తిరుమల దేవస్థానం. ఆయన మీద అత్యంత విశ్వాసం, కోట్లాది మంది భక్తుల విశ్వాసాన్ని వమ్ము చేసిన గత ప్రభుత్వ విధానాలు మనం చీల్చి చెండాడాల్సిన అవసరం ఉంది, చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల మనందరి బాధ్యత పరిశుభ్రత.
నిన్న రా మాజీ ముఖ్యమంత్రి ప్రెస్ మీట్ పెట్టడం, నలభై పర్సెంట్ ఓట్లున్నాయనేటువంటి ఒక ఇంకా కూడా ప్రజా వ్యతిరేక అభిప్రాయంతో మాట్లాడుతున్నారు. అలానే ఆయన భక్తుల మనోభావాలకి వ్యతిరేకంగా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నారు, ముఖ్యమంత్రి గారు ప్రవర్తిస్తున్నారని ఆయన మాట్లాడుతున్నారు. భక్తులకి తిరుపతిలో ఏం జరిగింది అనేది అర్థమయ్యే జగన్ గారికి మనోభావాలు దెబ్బతిని పదకొండు సీట్లు ఇచ్చారు. ఇంకా మరలా దీని మీద చంద్రబాబు నాయుడు గారి మనోభావాలు దెబ్బతీయడం ఏంటి? మిమ్మల్ని తీవ్రంగా కొమ్ములు కత్తిరించారు. ఈ ఒకే అంశం జగన్ ఇప్పుడైనా ఆలోచించమంటున్నాను నేను, మాజీ ముఖ్యమంత్రిని. మూడు ఇరవై రూపాయలకి మూడు వందల ఇరవై రూపాయలకి నెయ్యి దొరుకుతుందా మార్కెట్లో? ఇది బేసిక్ పాయింట్, ఈవేళ ఫండమెంటల్ పాయింట్. ఎలా కొంటారు మూడు వందల ఇరవై రూపాయలకి? మూడు వందల ఇరవై రూపాయలకి వెంకటేశ్వర స్వామికి ప్రసాదం పెట్టేటువంటి కార్యక్రమాన్ని స్వామికి అర్చనలకి ఎక్కువ రేటు కొని భక్తులకు మాత్రం మూడు ఇరవై రూపాయలు కొని అవి లడ్డూలు తయారు చేసి విచ్చలవిడిగా బజార్లో మార్కెట్లో అమ్మినట్లుగా మాట్లా అమ్మి ఎన్ని లడ్డూలైనా సరే ఇచ్చేస్తాం అని మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తి జగన్ ప్రభుత్వం. దీన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా అనేకమైన అంశాలు మాట్లాడుతున్నాడు ఆయన నిన్న ప్రెస్ మీట్లో. నాకు క్యాబినెట్ని చాలా తక్కువ సమయంలో కూర్పు చేయగలను, కానీ టీటీడీ బోర్డుని వేయలేకపోతున్నాను. అనేక మంది లెటర్లు ఇస్తున్నారు, కేంద్ర మంత్రులు ఇస్తున్నారు అని ఆయన చెప్పాడు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా జగన్ని, యా నూట సుమారు వంద మందితో నువ్వు బోర్డు వేశావు, దాన్ని రద్దు చేయించింది మరి కేంద్ర మంత్రులు లెటర్లు ఇస్తే భారతీయ జనతా పార్టీ. ఆ రోజు భానుప్రకాష్ రెడ్డితో కోర్టులో రిట్టు వేయించి నీ వేసినటువంటి వంద మందిని రద్దు చేయించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. వెనకటి విషయాలు సమాజానికి గుర్తుండదనేటువంటి అభిప్రాయంతో ఆయన మాట్లాడుతున్నారు. ఇందులోనే మరొక అంశాన్ని మీకు గుర్తు చేస్తాను. ఆర్గానిక్ వ్యవసాయానికి సంబంధించి విజయ్ కుమార్ గారు మన రాష్ట్రానికి ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో కూడా పెద్దల వారు. ఆయన ఆర్గానిక్ బెల్లాన్ని పండించమని బొబ్బిలి రైతుల్ని ప్రోత్సహించారు. ఆ బెల్లం టీటీడీ కొంటానన్నారు ఆయన. కానీ వాళ్ళు పండించిన తర్వాత ఆ బెల్లం తీసుకొని మూలంగా అది పూర్తిగా నీరు గారిపోతుంది అని చెప్తే నేను విజయ్ కుమార్ గారితో మాట్లాడితే, చైర్మన్ గారితో మాట్లాడమంటే చైర్మన్ గారితో మాట్లాడితే ఆ బెల్లం కొనని పరిస్థితి. నేను ఆ దృష్ట్యా నెయ్యే కాదు, బెల్లమే కాదు, పచ్చి శనగపప్పే కాదు, స్వామివారి కైంకర్యానికి ఉపయోగించే అన్ని వస్తువులు నాణ్యత మీద గత ప్రభుత్వం చేసినటువంటి అంశాల మీద పూర్తిగా దర్యాప్తు జరిపి అందరి యొక్క అందరి మీద చర్యలు తీసుకుని భక్తుల మనోభావాలను గౌరవించాలని గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.